నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మంత్రి nara lokesh బుక్ ఇప్పటికే ఆ బుక్ పేజీలో మూడు పేజీలు అయ్యాయి, ఇక చాలా పేజీలు ఉన్నాయి. ఆ పేజీలో కొడాలి నాని పేరు వచ్చింది అని వైసీపీ వాళ్ళు ఆరోపణలు అయితే చేస్తున్నారు. అయితే ఈ వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో మన ముందు ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
వైసీపీ వాళ్ళు చేసిన ఆరోపణలు ఇప్పుడు రెడ్ బుక్ పేజీలో కొడాలి నాని పేరే ఉందని ఆరోపణలు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళే చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు? దీని మీద మీకు మీ స్పందన ఏంటి?
దాంట్లో డౌట్ అక్కర్లేదు. ఒకవేళ రెడ్ బుక్ అంటున్నారు కదా, దాంట్లో కొడాలి నాని పేరు సుస్పష్టంగా రాసిన్నారు. అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి ఆర్కే రోజా పేరు కూడా సుస్పష్టంగా రాసి అయితే ఉంది. ఎందుకు అంటే కేవలం nara lokesh గారి తల్లిదండ్రుల్ని బూతులు తిట్టినందుకే కాదు, అక్కడ లోకల్గా ఆయా నియోజకవర్గాల్లో భాగంగా దాదాపు రెండు వందల కోట్ల పైచిలుకు అవినీతి చేసి ఏదైతే ఇసుకను లూటీ చేయడం కావచ్చు, లేకుండా అంటే జగనన్న ఇండ్ల పేరిట ఆ రోజున కొడాలి నాని ప్రభుత్వం నుంచి ఆ టెండర్లన్నీ తీసుకొని ఏదైతే ఈ స్థలాలకు ఇల్లు కేటాయించారో అక్కడ మెరక చేస్తూ ఉంటారనమాట. మెరకలో భాగంగా పక్కన ఆయనకు సంబంధించినటువంటి ఆ చెరువులోనో దగ్గరలో ఆ మట్టిని తీసుకొని వచ్చి ఏడు వేసేదానికి ఒక్కొక్క దాన్ని అంతకు పది అంతలు, అంటే కాంట్రాక్ట్లో ఒక లక్ష రూపాయలు విలువ చేసేదాన్ని పది లక్షలుగా నోట్ చేయడము, ఈ రకాన ఆయన డబ్బు లూటీ చేశాడు. దానికి గవర్నమెంట్ నుంచి డబ్బులు పడతాయి కదా ఫండు, ఆ ఫండుకు సంబంధించి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది మంది పేర్లు ఈయన ముఖ్య అనుయాయుల పేర్లే ఇచ్చారు. అంటే ఆ కాంట్రాక్ట్లన్నీ ఈయనకు సంబంధించినటువంటి వ్యక్తులే చేసినట్టు. తర్వాత వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత ఇప్పుడు పది లక్షలు డబ్బులు పడినంటే వాళ్ళకు ముప్పై వేలు డబ్బులు ఇచ్చేయడము, బ్యాంకుకు పోయి తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు తీసుకొని వచ్చి ఈ యొక్క అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నానికి ఇవ్వాలన్నమాట. ఆ రకాన పదహారు మంది దగ్గర ఆ పదహారు బ్యాంకు అకౌంట్లు వాడుకొని నాలుగు వందల యాభై కోట్ల దాకా, అంటే దాంట్లో ఖర్చు బాను కూడా రెండు వందల కోట్ల దాకా ఈ యొక్క కొడాలి నాని లూటీ చేసినట్లు స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ కొడాలి నానికి గతంలో హార్ట్ పేషెంట్గా ఉండి ఆయన ఇంకొంటాడా ఊడతాడా అన్నట్టు రెండు మూడు రోజులు అక్కడ హాస్పిటల్ ఉండి వచ్చాడు హైదరాబాద్లోను, తర్వాత విదేశాలకు పోవడము ఇవన్నీ చూసాం. అయితే చావు తప్పి కన్ను లొట్టబడినట్టు ఆ రోజున రెడ్ బుక్ పేజీలో కొడాలి నాని పేరు ఇంత లావు రాసినారు అని ఆయనకి అర్థమయ్యి అర్థంగానే ఆ రోజున అప్పటికే వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ అయినాడు. ఇదే గతి కొడాలి నానికి పడతాదని చెప్పి ఆయన ఈ డ్రామాకు తెరలేపడము, అది కాస్త టెన్షన్ సివియర్ అయిపోయి ఆయన నిజంగానే హార్ట్ అటాక్ వచ్చినట్టుగా అర్థమవుతుంది మనకు. ఏదేమైనా కూడా అప్పటి నుంచి ఎందుకో విజిలెన్స్ దర్యాప్తు కొద్దిమేర నెమ్మదించింది. ఒక్కవేళ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, Janasena అట్టడుగు కార్యకర్తలు ఎవరైతే ఉంటారో గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళు ఏమనుకున్నారు, ఏమన్నా టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు కలిసి వైసీపీ వాళ్ళతో కుమ్మకైనారనేటువంటి ఊహాగానాలు గుసగుసలు కూడా అనేక చోట్ల వినిపిస్తున్నాయి. మీరు నిజంగా నమ్ముతారా? ఒకవేళ కొడాలి నాని అనేటువంటి వ్యక్తికి వెసులుబాటు కల్పించాము, ఆయన ఏదో ఒక వంద కోట్లు ఒకవేళ ఎనభై కోట్లు మనకి ఇచ్చాడు కదా, సొంత జోబీలోకి ఇచ్చాడు కదా అని చెప్పి ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు nara lokesh గారు ఉదాసీనత వహిస్తారని చెప్పి ఎవరితోనూ ఉదాసీనత వ్యవహరించినటువంటి ఈ వ్యక్తులు కొడాలి నానితో ఎట్లా కాంప్రమైజ్ అవుతారని మీరు అనుకుంటారు? అదంతా ఏం లేదు, ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఏదైతే ప్రోగ్రాం తీసుకొచ్చి దాదాపు నాలుగు వందల పంతొమ్మిది కోట్ల దాకా లూటీ చేశారో, అదే కాకుండా అంటే ఆ లూటీ అనేది ఓవరాల్గా అంటే జనరల్గా మనం ఏమంటామంటే ఒక సేల్స్ పైన ఎంతైతే మిగులుతుందో దాన్ని నెట్ ప్రాఫిట్ అంటారు. దాదాపు నూట పంతొమ్మిది కోట్ల పైన ఆర్కే రోజాతో పాటు ఎవరైతే అప్పట్లో హల్చల్ చేస్తూ ఉన్నాడో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీళ్ళిద్దరు కలిసి లూటీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో అంతో ఇంతో అందించేట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఈ రకంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో రాసిన్నారు. ఇప్పుడు కొడాలి నాని వ్యవహారానికి వస్తే ఇంకా ఈయన అన్నాడు కదా మొన్న మొన్న ఆరు నెలలు అయితే నేను మళ్ళీ యాక్టివ్ అయిపోతాను, అందరిపైన నేను విరుచుకుపడతాను, జగనన్నకు అండగా ఉంటాను, నేను ఒక బాణంలాగా దూసుకుపోయి ప్రతిపక్షాలపైన పడతాను అన్నాడు. నిజంగా ధైర్యవంతుడు అయితే ఇన్నాళ్ళు ఆయన అన్నటువంటి మాటలు గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నోరు తెరిస్తే బూతులే కదా, ఇన్నాళ్ళు ఎందుకు అనలేకున్నాడు? అది ప్రభుత్వం అంటే, అది మంచి ప్రభుత్వం అంటే. ఎవరైనా అవాకులు చవాకులు పేలాలంటే సొంత టీడీపీ కార్యకర్తలకైనా భయము భయం ఆ భయం పెట్టడానికి ఎవరైనా పెద్దన్న పాత్ర పోషించాలా. ఆ పెద్దన్న పాత్రే నారా చంద్రబాబు నాయుడు గారు పోషిస్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య సభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రి హోదాలో.
సార్, ఇప్పుడు వల్లభనేని పరిస్థితి ఏంటి మరి?
సేమ్ ఇదే మాదిరి కొడాలి నాని గారికి ఏ పరిస్థితి అయితే దాపరించనుందో ఆల్రెడీ వల్లభనేని వంశీకి ఆ పరిస్థితి దాపరించింది. మొన్న మొన్న టీడీపీ సీనియర్ నేత, టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చెప్పినటువంటి మాటలు, అంటే అటువంటి పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఖచ్చితంగా పిల్లలు ఎవరైనా సరే ఆ వాళ్ళ అనుభవాల రీత్యా ఎన్ని వింటా ఉండాల్సి వస్తుంది. అప్పుడు ఆయనకు మర్యాదగా చెప్పాడంట, అన్నా నేను మాదిరి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇబ్బంది పెడతానే ఉన్నారు, జగనన్న అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు కదా, అక్కడి నుంచి లైనప్ నన్ను ఇబ్బందులు పెడతా ఉన్నారు, నేను గతంలో చేసినటువంటి కాంట్రాక్టుల పైన తొవ్వి లోడుతున్నారు, నేను ఎవరికైనా పేదవాళ్ళకి ఏదైనా మంచి చేద్దామని చెప్పి ఇళ్ల పట్టాల గురించి మాట్లాడుతూ ఉంటే దానికి అడ్డుపల్లేస్తున్నారు, నేను ఇంక ఈ పార్టీలో మనుగడ కొనసాగించలేను, నా పరిస్థితి ఏమి అర్థం కాలేదని చెప్పి టీడీపీలోని కొద్దిమంది ఎమ్మెల్యేలతో ఈయన పంచుకున్నటువంటి క్రమంలో అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారితో ఈయన మాట్లాడినాడంట. ఆ సందర్భంగా క్లారిటీగా చెప్పినారు ఏమని, ఇది ఈ కష్టాలు ఎప్పుడు ఒకే విధంగా ఉండవు, అంత పెద్ద రామాయణంలోనే రాముల వారికి సీతాదేవికి కూడా కష్టాలు తప్పలేదు, అక్కడనే పద్నాలుగు ఏళ్ళు పదహైదు ఏళ్ళు పట్టిందంట, ఇదంతా మహా అంటే ఒక నాలుగేళ్ళు మూడేళ్ళలో మంచి ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వాన్ని మళ్ళీ నిలుపుకోగలుగుతాము, ఆ పసుపు జెండా చూసి ధైర్యంగా ముందుకు కొనసాగమంటే ఈయన దడుచుకొని ఎవరు వల్లభనేని వంశీమోహను పార్టీ మారిపోయినాడు, ఆ రోడ్డు నుంచి పార్టీ మారిపోయినాడు. మనం అదే మాదిరి ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి ఉన్నారు జ రేవంత్ రెడ్డి గారు, ఏమైంది, ఆయన పార్టీ మారినప్పటి నుంచి ఈ రోజు వరకు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తి ఒక్క బూతన్న తిట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఆయన సుస్పష్టంగా టీడీపీకి పూర్తి స్థాయిలో ఆపోజిట్గా ఉండేటువంటి కాంగ్రెస్లో జాయిన్ అయినాడు. వీళ్ళ విధి విధానాలకి వీళ్ళ విధి విధానాలకి అంత డిఫరెన్స్ ఉంటుంది. అయినా కూడా ఏ ఒక్కసారి కూడా ఆయన్ని ఒక మాట బూతులు తిడితే ఆయనకు ఒకవేళ సాఫ్ట్ కార్నర్ వస్తుందేమో. ఒకవేళ మనం సహజంగా అంటే కాంగ్రెస్లో ఒక పిసిసి హోదా కావాలన్నా కూడా అంతకు మించి ఒకవేళ ముఖ్యమంత్రి కావాలన్నా కూడా అక్కడ ఉండేటువంటి చుట్టూ పార్టీలోనే అందరి వ్యక్తుల్ని ప్రసన్నం చేయాలి. నేను అసలు సిసలైన కాంగ్రెస్ కార్యకర్తగా ఒక దాన్ని శీల పరీక్ష చేసుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే. అటువంటిది కూడా దాటుకొని వచ్చి దాటుకొని రావాలంటే ఆషామాషి పని కాదు. మేము ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి మా కుటుంబాలన్నీ కాంగ్రెస్లో ఉన్నాయని చెప్పేటువంటి ఉద్దండ పిండారు ఎంతోమంది ఉన్నారు కాంగ్రెస్లో. కానీ రేవంత్ రెడ్డి ఒక్క మాట కూడా బూతు తిట్టకుండా ఆ స్థాయికి వచ్చాడంటే రియాలిటీ అది ఏదంటే ప్రజలపైన ఇష్టం కావచ్చు, నమ్ముకున్నటువంటి నాయకుడికి మనం ఇచ్చేటువంటి గౌరవం కావచ్చు. సో ఏదేమైనా కూడా వల్లభనేని వంశీమోహన్ కూడా పార్టీ మారి అవతలకు వచ్చాడు. వచ్చిన వెను వెంటనే అసెంబ్లీ సాక్షిగా nara lokesh గారిని, ఆయన తల్లిని, అదేవిధంగా బయట సోషల్ మీడియాలో అయితే nara lokesh గారి సతీమణి గారిని, అదేవిధంగా వాళ్ళ తండ్రి అయినటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాట్లాడినారో ఆ కథే ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా. నేను అంటాను ఏంటంటే పంది బలిస్తే నంది ఎప్పటికీ కాదు. ఒకవేళ వాళ్ళ సమయం వచ్చింది, వాళ్ళ సందర్భం వచ్చింది, వాళ్ళు మినిస్టర్లు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ప్రభుత్వం వాళ్ళ చేతల్లో ఉండొచ్చు, ఎంత నిండుకుండాలా ఉండొచ్చు కాక, కానీ ఆ పరిస్థితిని చూసి నేను అన్నట్టు బలిసినాము కదా అనుకుంటే నంది ఎంతసేపటికి కాలేదు. తిరిగి చూసే లోపు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు కదా, దేవుడు రాసిన స్క్రిప్ట్, దేవుడు రాసిన స్క్రిప్ట్ అని. దేవుడు రాసిన స్క్రిప్ట్లో భాగంగానే వెంకటేశ్వర స్వామి మూడు నామాలు ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి ఆ దేవుడికి పాపం చేశారు కాబట్టి వీళ్ళందరూ ఒక నామం తీసేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారని చెప్పి రెండు నామాలైనా మిగిలిచ్చారు. ఇప్పటికీ వాళ్ళ యొక్క ఏది వాళ్ళు చేసేటువంటి తప్పులు ఎక్కడ మార్లా, బెసకలా, తొనకలా అనమాట.
మరి ఈ మధ్యకాలంలో Vallabhaneni arrest arrest Vallabhaneni Vamsi arrest
అదే ఏడున్నాడు, ఎక్కడున్నాడు, మీరు ఏ ఛానల్లో అయినా చూడండి, ఏ ఛానల్లో అయినా చూడండి, ఏ ఛానల్లో అయినా చూడండి, స్థానికంగా వల్లభనేని వంశీమోహన్ యొక్క నియోజకవర్గం గన్నవరంలో అడిగి చూడండి, ఏడన్నా కనిపిస్తున్నాడని చెప్పి.
వెళ్ళిపోయానని చెప్తున్నారు.
సిగ్గు శరమన్నా ఉంటే నిజంగా ఇటు మాట్లాడడానికి కూడా బాధ అండి. మొన్న మొన్న జనవరి ఫస్ట్ సందర్భంగా nara lokesh గారిని, అదేవిధంగా సిబిఎన్ గారిని వీళ్ళ ఫోటోలు వేసి కనబడట్లేదు అని చెప్పి సాక్షిలో రాయడము. మీ మాజీ ఎమ్మెల్యే అడిగినాడు, అసలు గన్నవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎక్కడ పోయినారు, అసలు అంతెందుకు వాళ్ళ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఆంధ్ర రాష్ట్రంలో కనబట్టలేదు, ఒక నియోజకవర్గం పులివెందుల్లో కాదు కదా, ఆయన పులివెందులకు మరీ ముఖ్యంగా అక్కడ కూడా కాదు కదా, పక్క రాష్ట్రంలోకి పోయి కర్ణాటకలోకి పోయి తలదాచుకుంటా ఉన్నాడు. దాన్ని ఏమంటారు మీరు కనబట్టలేదని చెప్పి? అంటే ఎన్ని basic silly things, very silly things. ఒకవేళ ఇన్ని రోజులు ఏ ఒక్కసారి టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు రాయలేదు మాకు ఈ ముఖ్యమంత్రి కనబడట్లేదు అని చెప్పి, ఆయన నైజం అదే కదా అని వదిలేశారు. వీళ్ళ టైం బ్యాడు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు కనబడకుండా ఉంటే నిజంగానే కనబడట్లేదు అని చెప్పి వీళ్ళ తండ్రి కొడుకుల పైన ఇద్దరి పైన వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇది సదా మామూలే, సీదా మామూలే.
Thank you.
ధన్యవాదాలు.